తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మూడవ జిల్లా మహాసభల సందర్భంగా కొత్తూరు ఆంధ్రజ్యోతి సీనియర్ పాత్రికేయులైనటువంటి మా మండలానికి పాత్రికేయ రంగానికి పెద్దదికైనటువంటి భవాని వేణుగోపాల్ అన్న గారికి జిల్లా ఉపాధ్యక్ష పదవి అలంకరించిన సందర్భంగా మేము ఒక చిన్న యొక్క చిరు సత్కారం చేయడం జరిగింది. అన్నను మేము మేము పాత్రికేయ రంగంలో అడుగు పెట్టక ముందు, అంటే మేము విద్యాభ్యాసం చేసేటప్పటి నుంచి నేను అన్నగారిని ఈ రంగంలో చూస్తున్నాను. దాదాపు ముప్పై సంవత్సరాలకు పైబడి నిజంగా చెప్పాలంటే ఒక అలుపెరుగని యోధుడిలా ప్రజా సమస్యలను తన కలం ద్వారా వెలుగులోకి తీసుకువచ్చి ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలిచి మా తోటి వర్ధమాన, అంటే ఇప్పుడు ఇంకా కొంతమంది కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా నిలిచినటువంటి మా అన్నకు ఇట్లాంటి జిల్లా స్థాయిలో సత్కారం ఉపాధ్యక్ష పదవి రావడం చాలా సంతోషంగా ఉంది. మున్ముందు అన్నగారు మరిన్ని ఉన్నత రాష్ట్ర జాతీయ స్థాయిలో మరిన్ని పదవులు అలంకరించి పాత్రికేయ రంగానికి ఇటు తర్వాత ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేయగలరని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా ఉపాధ్యక్ష ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన భవానీ వేణుగోపాల్ అన్నకు మా కొత్తూరు టీడబ్ల్యూజేఎఫ్ సంఘం తరఫున హృదయాభివందనలు, కృతజ్ఞతలు. సమస్యలపైన వార్తా కథనాలను రాస్తూ ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళి సంస్కరి సమస్యలను పరిష్కరిస్తూ కృషి చేసినటువంటి అన్నకు ఈరోజు జిల్లా స్థాయిలో ఉపాధ్యక్ష పదవి దక్కడం ఎంతో గర్వంగా ఉంది మాకు. ఇలాగే ఇలాంటి ఉన్నతమైన పదవులు భవిష్యత్తులో ఎన్నో దక్కాలని, ఇలాగే మాకు ఆదర్శంగా నిలుస్తూ మమ్మల్ని చూస్తూ నిలబడాలని ఈ సందర్భంగా ఆశిస్తున్నాం. మరోసారి అన్నకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
రంగారెడ్డి జిల్లా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మూడవ మహాసభలో కొత్తూరు మండల సీనియర్ రిపోర్టర్ భవానీ వేణుగోపాల్కు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనందుకు కొత్తూరు మండల విలేకరుల తరపున అన్నగారికి శుభాకాంక్షలు. అన్న జర్నలిస్టుల సమస్యల మీద పోరాటం చేసి వారి పక్షాన నిలబడాలని కోరుకుంటున్నాను.
ఎఫ్ జిల్లా మూడో మహాసభల్లో నన్ను జిల్లా ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా, రాష్ట్ర, జాతీయ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు.
జర్నలిస్టులు ఎంతో కాలంగా ప్రధానంగా ఎదుర్కొంటున్న ఇండ్ల స్థలాల సమస్యలను పరిష్కరించేందుకు టీడబ్ల్యూజేఎఫ్ తరపున నిరంతరం పోరాటాలు కొనసాగిస్తాము. అలాగే మరిన్ని సమస్యలపై కూడా టీడబ్ల్యూజేఎఫ్ పోరాటాలకు సిద్ధమవుతుంది. తనను నన్ను ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు సంఘం నాయకులకు నా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కొత్తూరు మండల జర్నలిస్టులు సైతం తన ఎంపికకు ఎంతో కృషి చేశారు. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే జర్నలిస్టులకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఎల్లప్పుడూ వారి వెంట ఉండి పరిష్కరించేందుకు నిరంతరం కృషి చేస్తానని కోరు.